శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం, స్వామి శరణం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
19th November 2024 రోజున అంటే మంగళవారం రోజున రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూసుకున్నట్లయితే నక్షత్రం ఈ రోజు చూసుకున్నట్లయితే ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల 2 గంటల మధ్యాహ్నం 2 గంటల 37 నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత పునర్వసు నక్షత్రం మొదలు కాబోతుంది. చంద్రుడు చూసుకున్నట్లయితే ఈ రోజు మిథున రాశి లోపలనే ఉండబోతున్నాడు. రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే చంద్రుడు ఈ రోజు మిథున రాశిలో ఉండడం వల్ల అని నక్షత్రం రాహు ఉండడం వల్ల రాహు అలాగే చంద్రుడి సంబంధం చతుర్థ దశమ సంబంధం ఉండడం వల్ల ఈ రోజు కాస్త పర్వాలేదు. కాస్త ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల కాస్త ఎనర్జెటిక్ గా ఉండబోతుంది, కాస్త ఉత్సాహంగా ఉండబోతుంది. ఉత్సాహం అంటే ఏ విధంగా తెలుసా? కాస్త మొండిగా ఉండబోతున్నారు. ఉత్సాహంలో ప్రత్యేకంగా మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఒక వ్యక్తికి చాలా సంతోషం ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి చాలా మొండిగా ఉంటారు. ఆ వ్యక్తి అనుకున్న సాధించే వరకు అస్సలు ఇది కారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి ఆ రకంగానే ఉండబోతున్నారు. కాస్త మొండిగా ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రవర్తించబోతున్నారు. ఎవరికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరు కమెంట్ చేయాల్సింది ఏంటంటే మనందరికీ తెలిసిందే, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నది ఈ రోజు ఈ రాశి వారికి కాస్త ట్రావెలింగ్ జరగబోతుంది. కాస్త ట్రావెలింగ్ జరిగే అవకాశం ఉంది. మీరు ట్రావెలింగ్ కనుక ఈ రోజు చేయాలనుకుంటే అయితే చేయడం చాలా బాగుండబోతుంది. అటుపక్క నుంచి లాభం పొందే అవకాశం కూడా ఈ రోజు కనబడుతుంది. ఆరోగ్య విషయాల లోపల కాస్త జాగ్రత్తగా ఉండండి. కాస్త కుదిరినట్లయితే డాక్టర్ని సంప్రదించండి. ఎలాంటి విషయాల లోపల ఒత్తిడి అస్సలు తీసుకోకండి. ఏదైనా సమస్య కనుక ఉన్నట్లయితే ఎవరితోనైనా కాస్త పరిష్కారం తీసుకొని బాగుండడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ఎంత రహస్యంగా ఉంటే ఎంత బాగుంటారు. రహస్యం అంటే ఏంటంటే మీ విషయాల గురించి ఎక్కువ బయట అస్సలు మాట్లాడకూడదు అని. కుటుంబ సమస్య లోపల కాస్త ఈ రోజు చిన్న చిన్న విషయాలు కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉండబోతుంది. మదర్ హెల్త్ కాస్త ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉండబోతున్నాయి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు మహామృత్యుంజయ మంత్రాన్ని తప్పకుండా జపించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకుంటే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. మరి అంత బాగాలేదని కాదు, నార్మల్ గా ఉండబోతుంది. నార్మల్ గా అయితే ఈ రోజు ఈ రాశి వారికి ఉండబోతుంది. ఈ రోజు ఇంటర్నెట్, సోషల్ మీడియా పైన ఏదైనా డబ్బు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయడానికి ప్రయత్నించండి. కాస్త కొన్ని విషయాల లోపల ఫ్రాడ్ జరిగే అవకాశం కూడా ఈ రోజు ఈ రాశి వారికి కనబడుతుంది. మధ్యాహ్నం 2:35 తర్వాత ప్రత్యేకంగా మకర రాశి వారికి అనుకోకుండా ఆకస్మికంగా కొన్ని విషయాల లోపల శుభ ఫలితాలు కలిగే అవకాశం కూడా ఉండబోతుంది. దాంపత్య జీవితంలో ఏదైనా ప్రాబ్లం కనుక నడుస్తున్నట్లయితే వృషభ, కన్య అలాగే మకర రాశి లోపల దానికి ఈ రోజు కొన్ని విషయాల లోపల సమాధానం కలిగే అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ రోజు కలగబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు వృషభ రాశి, కన్య రాశి, మకర రాశి వారి జీవితం లోపల ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే డబ్బు విషయం లోపల ఏదైనా మీకు ముందు నుంచి ప్రాబ్లం నడుస్తున్నట్లయితే అది ఎవరితోనైనా మాట్లాడాలి కనుక అనుకున్నట్లయితే ఈ రోజు మీరు తప్పకుండా మధ్యాహ్నం తర్వాత మాట్లాడినట్లయితే అటు నుంచి కాస్త మీకు అనుకూలమైన పరిస్థితి అయితే ఉండబోతుంది. వృషభ రాశి వారు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని 5 సార్లు తప్పకుండా చదవండి. అలాగే ఈ రోజు కుదిరినట్లయితే కాస్త మీ చుట్టుపక్కల ఎవరైనా పేదవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి.
మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, నార్మల్ గా చెప్పుకోవచ్చు. కాస్త కొన్ని విషయాల లోపల ఈ రోజు ఒత్తిడి కనబడబోతుంది. కాస్త భయక్రాంతమైన స్థితి ఈ రోజు అయితే ఉండబోతుంది. ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నైతే తప్పకుండా మొదలు పెట్టండి. ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. కుజుడు రాశి నుంచి కనుక చూసుకుంటే ధనస్థానం లోపల అంటే ధన త్రికోణం లోపల ఉండడం వల్ల ప్రత్యేకంగా మిథున, తుల, కుంభ రాశి వారికి కాస్త కార్యక్షేత్రాల లోపల కాస్త ఒత్తిడి అయితే ఈ రోజు కనబడుతుంది. ఎలాంటి విషయాల లోపల ఈ రోజు తొందరపాటు అస్సలు చేయకండి. ప్రత్యేకంగా వాణి పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ అరవకండి, ఎక్కువ మాట్లాడకండి. ఎంత మౌనంగా ఉంటారో ఈ రోజు మీకోసం అంత బాగుండే అవకాశాలు ఉండబోతున్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా సమస్య ముందు నుంచి నడుస్తున్నట్లయితే డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి, పరిష్కారం పొందడానికి ప్రయత్నించండి. డబ్బు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నట్లయితే ఈ రోజు ఎక్కడ డబ్బు పెట్టుబడి అస్సలు పెట్టుకోకండి. ప్రత్యేకంగా షేర్ మార్కెట్లో ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టుకున్న ఆలోచన ఉన్నట్లయితే అస్సలు పెట్టుకోకండి, లాస్ అయ్యే అవకాశం అయితే ఈ రోజు కనబడుతుంది. మిథున, తుల, కుంభ రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏదైనా ఉందా అంటే వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. హనుమాన్ చాలీసా ఈ రోజు తప్పకుండా 5 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకుంటే ఈ రోజు ఈ రాశుల వారికి అంత అనుకూలంగా సమయం అయితే కనిపించట్లేదు. మీరు అనుకున్న పని అనుకున్న రకంగా జరిగే అవకాశాలు అయితే ఈ రోజు అస్సలు కనిపించట్లేదు. దానివల్ల ఏంటంటే కొన్ని విషయాల లోపల కాస్త ఒత్తిడి పెరిగే అవకాశం ఉండబోతుంది, కాస్త భయక్రాంతమైన స్థితి ఉండబోతుంది. ఏదైనా పని మొదలు పెట్టాలంటే కాస్త మనసు లోపల ఒక తెలియని భయం, కాస్త ఆందోళన అయితే ఈ రోజు మిమ్మల్ని వెంటాడే అవకాశం కూడా ఉండబోతుంది. ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు సైన్ అస్సలు చేయకండి. ఎలాంటి విషయాల లోపల ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు ఈ రోజు తీసుకోకండి. ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. కానీ యాక్చువల్లీ చేయకండి. ఒకవేళ చాలా ఎమర్జెన్సీ ఉన్నట్లయితే ఎవరిదైనా సలహా తీసుకొని చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా కర్కాటక రాశి వారు కాస్త ఈ రోజు కోపం పైన నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడ ట్రావెలింగ్ చేయకండి, కాస్త హెల్త్ జాగ్రత్త కాపాడుకోవడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశం మధ్యాహ్నం తర్వాత కనబడుతుంది. అదే రకంగా వ్యాపారం లోపల ఏదైనా పరివర్తన చేయాలనుకున్నట్లయితే ఈ రోజు ఎలాంటి రకమైన పరివర్తన చేయకండి. కానీ ఆ పరివర్తన చేయాల్సిన అవసరమైన వస్తువులు కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, అది మీరు చాలా ఈ రోజు జాగ్రత్త చాలా బాగా చేయడానికి ప్రయత్నించండి. మీన రాశి వారు కనుక చూసుకుంటే పర్వాలేదు, నార్మల్ గా ఉండబోతుంది. కాస్త మనసులో తెలియని ఒక భయం అయితే ఈ రోజు ఉండబోతుంది. ఎలాంటి రకమైన ప్రూఫ్స్ లేకముందా ఒక వ్యక్తికి ఎప్పుడు ఆరోపణ అస్సలు చేయకండి. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఎవరిని ఈ రోజు తప్పు ఉద్దేశంతో అస్సలు మీరు చూడకండి. కర్కటక, వృశ్చిక, మీన రాశి వారికి ఈ రోజు అంత అనుకూలంగా లేకపోయినా మధ్యాహ్నం తర్వాత ధన ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఈ రోజు ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పకుండా 9 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు లక్కీ రాశి ఏదైనా ఉన్నట్లయితే ప్రత్యేకంగా రాశి పరంగా చెప్పబోతున్నాయి. రాశి ఫలాల లోపల ప్రత్యేకంగా అదృష్టం అంటే కాస్త సపోర్ట్, అన్ని వైపులు సపోర్ట్ ఏదైనా ప్లానెట్ ఉన్నదా అంటే మిథున రాశి వారికి ఉండబోతుంది, కన్యా రాశి వారికి ఉండబోతుంది, అలాగే తులా రాశి వారికి అయితే సపోర్ట్ కనబడుతుంది. రాశి ప్రకారంగా అయితే ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ రోజు ఆకస్మికంగా ఆన్లైన్ కావచ్చు, ఎక్కడ పెట్టని కావచ్చు, కాస్త పేరు గుర్తింపు పెరిగే అవకాశం ఆకస్మికంగా కనబడుతుంది. శ్రీమాత్రే నమః.